ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వీరు ఈ తులారాశి వారికి అన్ని విధాలుగా కూడా యోగంగానే ఉంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరం. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారి చేతిలోనే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. మానసికంగా ఎక్కువ వ్యధకు గురి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నారాయణ కవచము అని ఉంటుంది నాన్న. ఆ నారాయణ కవచము ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండండి. అప్పుడు మానసికంగా కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఆర్థికంగా కలిసి వస్తుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు ప్రతిరోజు కూడా చేయవలసినది అనంటే తప్పనిసరిగా శుక్రవారం నాడు మాత్రం చిన్నపిల్లలకు తీపి పదార్థాన్ని పంచిపెట్టటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ఏదైనా సరే ఒక ఇల్లు కట్టించాలి అని కానీ, ఒక ఫ్లాట్ కొనాలి అనుకున్నా, పొలం కొనాలి అనుకున్నా ఈ నెలలో కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరికొంతమంది ఉన్నటువంటివి అంటే వారికి ఉన్న ఇల్లు కావచ్చు, పొలం కావచ్చు, లేదా స్థలం కావచ్చు, ఏదైనా అవసరార్థము ఇది అమ్మాలి, దీన్ని అమ్మి మరొకటి ఏదైనా ఒక ప్రయోజనకరమైన దానికే వినియోగిస్తారు. ఇలా ఏదైనా సరే అమ్మవలసి వస్తే కూడా చాలా త్వరగా అమ్ముడుపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా ఎవరైనా సరే ఏదైనా ఒక వస్తువుని ఇది అమ్మాలి, ఈ పొలం అమ్మాలి, స్థలం అమ్మాలి అనుకున్న వాళ్ళు చాలా త్వరగానే అమ్ముడుపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా మానసికంగా సంతోషంగానే ఉండగలుగుతారు. టెన్షన్ పడాల్సిన అవసరమైతే లేదు. ప్రతిరోజు కూడా ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న చక్కగా ఈ గణపతి మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించండి నాన్న. ఆ విధంగా చేశారు అనంటే మీకు ఏమైనా సరే చిన్న చిన్న ఆటంకాలన్నీ ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.